అది చూడండి, మా పాప కాళ్ళు రెండు అటు ఇటు పెట్టి ఏ చేసిందంట. ఇది ఏ అంట. పండు, ఇట్లాంటి ఐడియాలు ఎలా వస్తాయిరా నీకు బంగారు కొండ? బి చూపించు. బి. వామ్మో, వారి నాయనో. ఎస్, బి. సియా? సి. సి ఎట్లాగా నువ్వే చెప్పాలి. ఎస్, సి. <laughs> డి చెప్పు. Dog. D, D for dog. D. Okay. E. E ఎట్లా? నువ్వు చెప్పు. ఈ ఎట్లా? నువ్వు చెప్పు తల్లి. సరే, ఎఫ్. ఎఫ్. సరే, జి. తెలియలేదా? H. I. J. K. L చూపించు. ఎల్ ఈజీ కదా. ఎల్. L, L. సరే, ఓ చూపించు. అది ఎల్లా? ఓ చూపించు. సరే, అది ఓ. అదే అంతే, అదే ఓ. పి. <laughs> పడిపోతావు. అదేంటది? ఏంటది? యోగా చేస్తున్నావా? సరే, వదిలేసేయి. అదే, అదే ఓ. సరే, పీ చేయి. పీ. చేతులు ఎడతాయి. పీ, పీ, పీ చేయి. నువ్వే చెప్పమ్మా, నీకు వచ్చు కదా పీ. పి. ఎస్, అది you. P అది. Wow, P, S, Q. అది you. You. Umbrella. అంతే అంతే, ఇలా కూర్చుంటే అయిపోయా. U, U shape, U shape. Yes, అది you. Via? This is U, that is U. Okay, okay. అమ్మో, ఎక్స్ చూపించు. ఎక్స్. ఎక్స్. ఏయ్, ఎక్స్ మా, నీకు తెలుసు కదా ఎక్స్ ఎలా చూపించాలి? చేతులతో చూపించాలి X. Show me with your hands. X. <laughs> X. Good girl. Y. Y, ఓ ఎట్లా చేస్తావు? Okay, good. Okay. ఇంకేం చేస్తున్నానా?
T. Tiger T. పట్టుకున్నా. T. Tiger. ఇదమ్మా టీ. ఎట్లాగది? సరేలే, వచ్చినంత వరకు నీకు వచ్చినట్టు నువ్వు ట్రై చేసావు, అదే ఎక్కువ. Good girl, good good girl, very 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 good girl. పెద్ద గుడ్ గర్ల్, ఇంత పెద్ద గుడ్ గర్ల్ పండు నువ్వా? ఓ, అంత గుడ్ గర్ల్ నువ్వు. హెయిర్ వచ్చిందా నీకా? సరే, తిన తిన తిను. ఆ? తినేసేయి కొంచెం. మళ్ళీ మళ్ళీ వర్క్ చేసుకుంటావా? ఒక్కటి తినేసేయి, ఒక్కటి తినేసేయి.